Friends hi. So ఇవి వచ్చేసి chiken spring rools చేస్తున్నానండి. చాలా ఎక్సైటెడ్ ఉంది. ఇవి నేను ఆన్లైన్లో తెప్పించాను అనమాట. మనకి షీట్స్ వస్తాయి ఇట్లాగా, మీకు కనిపిస్తున్నాయి కదా. మనం మామూలుగా ఇంట్లో చేయాలంటే కొంచెం ఇబ్బంది, ఇవి తీసేటప్పుడు కూడా కొంచెం ఇబ్బంది ఇబ్బందిగా తీయాలండి మనం. బట్ ఇప్పుడు ఆఫ్టర్ కుకింగ్ తర్వాత ఎలా ఉంటుందో కూడా షేర్ చేస్తాను చూడండి. ఆయిల్ అయితే బాగా మరుగుతుంది. chiken spring rools 10 అంటే 10 వచ్చాయండి. కొన్ని బిగ్గా చేశాను, కొన్ని స్మాల్గా చేశాను అనమాట. ఈ మొత్తం ఉడికిన తర్వాత మళ్ళీ చేస్తాను, మంచిగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ చేస్తాను. ఆయిల్ అయితే వేడెక్కుతుంది.
అమ్మా చూడు, బబుల్స్ వస్తున్నాయి.
ఓయ్, ఆయిల్ వేడెక్కుతుందా? బబుల్స్ వస్తున్నాయా?
అవును, కొంచెం బబుల్సే.
ఈవినింగ్ టైంలో యోమిక వచ్చేసి నిద్రపోతుంది. ఇప్పుడు వచ్చేసి 6 o'clock అయింది.
అమ్మా గిన్నెలో చూస్తున్న ఎంత ఆయిల్ ఉందో తెలియట్లేదు.
సరే చూద్దాం ఫ్రెండ్స్, ఇది మొత్తం వండిన తర్వాత షేర్ చేస్తాను మీకు.
అది యూస్ అమ్మా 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 అది యూషనే ఆయిల్ వేస్తునే.
వండేది కూడా షేర్ చేస్తాను. సో గాయస్, మన స్ప్రింగ్ రోల్ అయితే రెడీ అయిపోయిందండి. నేను మీతో షేర్ చేస్తున్నాను చూడండి. చాలా చాలా బాగా వచ్చాయండి అసలు. చాలా హ్యాపీ అనిపించింది రియల్లీ. ఇలా చేయడం చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఇది డబల్ పడింది, అందుకే కొంచెం లడ్డుగా అనిపిస్తుంది. బట్ మీడియం సైజ్ అయితేనే బాగుంటుంది అన్నమాట. దీనికి అప్పుడప్పుడు చేసుకోవాలండి ఇలాంటివి. మనం బయట ఎంత కాడికి అంత తింటాం చెప్పండి. గగన్ అయితే ఎంత ఇష్టంగా తింటున్నాడో చూపిస్తాను అన్నాడు, ఒక్క నిమిషం. యోమిక నిద్రపోతుంది, యోమిక లేచాక కూడా తింటుంది. ఎలా ఉంది? How is it? Can you please mute the sound? Can you please decrease the sound? Very hot, right? How many stars you will give? 5? కొంచెం ఆగమన్నాను కదరా, వేడిగా ఉందిరా ఆగురా అన్నానా, తినేస్తున్నాం. So
అమ్మా నీకు చెప్తా, నీకు చెప్తా.
yeah, tell me.
11,000.
11,000.
Yeah.
Okay, <laughs> nice.
Yep.
Then tell me something about that. How is taste?
It's so cool.
రోజుకొకటి చింపుతున్నాడు pant.
Inside this looks like a chicken.
That is chicken really.
Oh.
Not look like that is chicken, right?
You put fruit somewhere.
What?
You put fruit.
Yeah, we put chili sauce also.
You put fruit and the chicken.
He think that one fruits, that is not fruits, that is cabbage. He thinking that one fruits. <laughs> Kids like that only కదా ఫ్రెండ్స్. కిడ్స్ ఎప్పుడు అంతే.
సో ఇప్పుడు మన వంతు మనం తినాలన్నమాట. తిందాం. రెండు రెండు పెట్టుకుంటున్నా నేను. తేరే బినా కట్ చేద్దాం. హాట్ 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 కాలిపోతుందండి. అబ్బా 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 కాలిపోతుంది. చూసారా లోపల చికెన్ బాబాయ్. దీంట్లో కొంచెం సాస్ వేద్దాం, కొంచెం సాస్ వేద్దాం, కొంచెం yeah little bit salt, then some garnish, then some cabbage for garnish. ఏదో కొంచెం కొంచెం, మళ్ళీ మనకి ఆ రెస్టారెంట్లో కట్ చేసే వాళ్ళలాగా రాదు కానీ ఏదో అట్లా అట్లా వేస్తున్నా. ఎందుకంటే మనకి అందరూ రెస్టారెంట్లకి పరుగులు పరుగులు తీసుకుని వెళ్తారు కదా, సో అందుకు అది షేర్ చేశాను నేను. మంచిగా ఇంట్లోనే తినొచ్చు అనే ఉద్దేశంతో షేర్ చేశాను అనమాట. సో గైస్, ఇది ఎలా ఉంది నా చికెన్ రోల్, ఎలా ఉంది చెప్పండి. చికెన్ రోల్ తినేద్దాం. బాగా కాలుతుంది. ఎట్లయినా ఫుడ్ వేడిగా ఉంటేనే బాగుంటుంది కదా ఫ్రెండ్స్. నైస్. ఫ్రెండ్స్, మీకు కూడా నోరూరు ఉంటుంది అనుకుంటున్నాను. చక్కగా చేసుకోండి ఖాళీ ఉన్నప్పుడు. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. కొంచెం క్యాబేజ్, కొంచెం క్యాప్సికమ్, అంటే మీకు తోచినంత చేసుకోండి. నెక్స్ట్ నేను చెప్పాను కదా, క్యాబేజ్, క్యాప్సికమ్, తర్వాత క్యారెట్ మంచిగా వేయించుకోవాలండి. అలానే చికెన్ని మంచిగా ఉడకపెట్టుకొని జస్ట్ నార్మల్ ఉప్పు, కొంచెం పసుపు మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోకపోయినా ఏం కాదు. నెక్స్ట్ వచ్చేసి కొంచెం చిల్లీ సాస్, కొంచెం టమాటా సాస్ వేసేసుకోవాలి. బాగా మంచిగా మనకి నేను ఒకసారి రెసిపీ షేర్ చేస్తానులేండి, మీకు అంత కొంచెం బాగా క్లియర్గా ఉంటుందండి, షేర్ చేస్తాను.
సో రెసిపీ షేర్ చేస్తే కొంచెం కన్ఫ్యూజన్.
సో ఇంక ఇక్కడ వచ్చేసి మన ప్యాకింగ్స్ అండి. నిన్న కొన్ని శారీస్ చూపించాను కదా కొత్తగా వచ్చాయని చెప్పి, ఈ మధ్య బాగా గ్యాప్ తీసుకున్నానండి. అసలు నాకు కూడా కొంచెం టైం సరిపోక ఆ పనులు ఈ పనులని ఈ పిల్లలతో బాగా ఇదైపోయి బాగా బిజీ అయిపోయి అలా ఇంకా ఆ బిజీ ఒకటి. నెక్స్ట్ వచ్చేసి మైండ్ అప్పుడప్పుడు ఏంది అంటే అంత ఇదిగా ఉండదండి. అంత పీస్‌ఫుల్‌గా ఉండదనమాట. నిజంగా చెప్తున్నానండి. ladies ఆడాళ్ళ కష్టాలు చూస్తుంటే నిజంగా గుండె తరుక్కుపోతుందండి. కళ్ళమ్మట నీళ్ళొచ్చేస్తాయి. లేడీస్‌దేముందండి, వన్స్ ఒకసారి పెళ్ళయిందంటే, పిల్లలు పుట్టారంటే వాళ్ళ జీవితం అయిపోయినట్టే అండి. ఇంకేం లేదు. చాలామంది చెప్తా ఉంటారు మన జీవితం కాదు చాలా ఉంది అని చెప్పి. కానీ పిల్లలు గనక పుట్టారు అంటే ఇంకా జీవితానికి ఇంకా మనం ఇంకా పిల్లల కోసమే బ్రతకాలి అన్నట్లు ఉంటదండి. అలా అని చెప్పి పిల్లల్ని కనొద్దని నేను అనట్లేదండి ఇండైరెక్ట్‌గా. బట్ ఒకసారి పెళ్ళైతే ఇంకేముందండి, దాని దగ్గరికే ఎళ్తారు కదా ఎవరైనా గాని. పిల్లలు, పిల్లలు ఎప్పుడు పుడతారు? ఏంటి? ఇంకా దీని గురించే ఉంటది నాకు తెలిసినంత వరకు. వాళ్ళు ఒకసారి వచ్చేసారు అంటే, భూమి మీద పడ్డారు అంటే, ఇంకా వాళ్ళ బాధ్యతలు ఎక్కువుంటాయన్నమాట. అన్‌ఫార్చునేట్‌లీ అత్తింటి ఫ్యామిలీసు, హస్బెండ్స్ ఎవరైనా సరిగ్గా లేనప్పుడు. సో, ఈరోజు నేను చాలా స్టోరీలు చూసానండి. మన యూట్యూబ్‌లోనే చూసా అనమాట. నేను కూడా ఖాళీ ఉన్నప్పుడు కొన్ని కొన్ని చూస్తా ఉంటాను గదా! సో, అట్లా నాకు గుండె తరుక్కు ఈరోజైతే ఇద్దరు లేడీస్‌ని చూసానండి. చాలా బాధ అనిపించిందనమాట అసలు. పెళ్ళయ్యి వాళ్ళ husband కి క్యాన్సరొచ్చి, తను అంటే బ్రతికుండి అతనికి తెలిసి, తనకి తెలిసి ఆయనకి సేవలు చేస్తా సంథింగ్ ఇవన్నీ పాపం చాలా ఇంకా ఇంకా మామూలుగా కాదండి. గుండె తరుక్కుపోయి, హెల్తులు పాడైపోయి చాలా ఇదిగా ఉంటదండి. నాకైతే ఇవన్నీ నేను ఆల్రెడీ ఎక్స్‌పీరియన్స్ చేశానండి. కాదని అనట్లేదు. కాకపోతే మళ్ళీ నాకు చూసిన వెంటనే ఇంకా నాకైతే అసలు బాగా ఏడుపొచ్చేసిందండి. చాలా బాగా బాధనిపించిందండి అసలు. ఏంటసలండి పిల్లలు పుట్టేసి పక్కన ఎవరు మగ మనిషి లేకుండా ఆ పిల్లల్ని పెంచాలి అంటే ఎంత కష్టపడాలనేది ఇంకా దేవుడికే తెలియాలండి. ఎంతున్నా గాని, ఎన్ని డబ్బులు, ఎన్ని ఆస్తులు, ఎన్నున్నా గాని పక్కన husband అనేది లేకపోతే ఆ బాధ అనేది అనుభవించే వాళ్ళకి తెలుస్తదండి. సో, ఇప్పుడు చాలామంది గూడాను మంచి మంచి వాళ్ళనే దేనికో దానికి రాసి రంపాన పెడతా ఉంటారండి. అలా అని చెప్పి నేను అందరి గురించి మాట్లాడట్లేదండి. కొంతమంది గురించి చెప్తున్నాను. ఎంత మంచిగా ఉన్నా గాని హస్బెండ్స్ కొంతమంది రాసి రంపాన పెడతా అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు, అన్నీ ఉన్నా గాని ఇంకొంతమంది అతన్నే ఏదో ఒకటి అంటా ఉంటారనమాట. సో, దయచేసి అలా అనకండి. విలువ అనేది మనుషులున్నప్పుడు తెలీదండి. మనుషులు పోయాకే తెలుస్తదనమాట ఏదైనా కానీ. సో, మనుషులు మీ దగ్గరున్నప్పుడు, వాళ్ళు మిమ్మల్ని ప్రేమగా చూసుకుంటున్నప్పుడు, వాళ్ళ మాటలకి మీరు రెస్పెక్ట్ ఇవ్వండి. మంచిగా మాట్లాడండండి దయచేసి. నేను ఎవరికైనా చెప్పేది ఇదే అండి. కానీ ladies మాత్రం నిజంగా చెప్పాలి అంటే మనకి రేపు మహిళా దినోత్సవం అండి. దాని సందర్భంగా నేను చెప్తున్నాను. మన ఆడవాళ్ళకున్నంత ఓపిక ఇంకెవ్వరికీ లేదండి. అసలు ఆడవాళ్ళు ఆదిశక్తి స్వరూపం అంటారు కదా! ఆదిశక్తి, పరాశక్తి అని పేర్లు పెడతారు చూసారా అండి. మనకున్నంత ఓపిక, శక్తి మగవాళ్ళకు లేదండి. అది నేను చెప్తాను ఖచ్చితంగా. ఎందుకంటే ఒక మగవాడు డబ్బులుంటేనే పిల్లల్ని చూసుకోగలడండి. అదే ఆడది డబ్బులు లేకపోయినా పిల్లల్ని పెంచి పెద్ద పెద్ద చేయగలదనమాట. సో, అలాంటిదండి. లేడీస్‌కి ఉన్న విలువ అలాంటిదనమాట. సమాజంలో ప్రతి ఒక్కళ్ళు ఆడవాళ్ళకి మంచి రెస్పెక్ట్ ఇవ్వాలి అని నేను అనుకుంటున్నానండి. కొంతమంది ఏముందిలే అని తీసి పారేస్తా ఉంటారు. సో, అలా కాదండి. వాళ్ళకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ మనం వాళ్ళకివ్వాలి. అంటే ఇది జెంట్స్‌కి వర్తిస్తదండి నేను చెప్తున్నది మాత్రం. ఎంత పని చేస్తారండి, ఇంట్లో పని చేస్తారు. పిల్లల్ని కనడం అంటే ఒక పెద్ద పెద్ద విషయం అండి అసలు. పిల్లల్ని కని అసలు ఒక్క ప్రెగ్నెన్సీ వచ్చిన దగ్గర నుంచి అది వాళ్ళకే తెలుస్తదనమాట లోపల బాధ అనేది. బయట ఇంకెవ్వరికీ తెలీదండి. సో, ఎట్లా ఉంటదనేది నేను ఎక్స్‌పీరియన్స్ అయిన వాళ్ళకి తెలుస్తదనమాట. సో, ఈ శారీ వచ్చేసి యూనిఫామ్ శారీస్ అండి. అంటే మనకి మంచి లావెండర్ కలర్‌లోనే ఉంటాయన్నమాట ప్రతి ఒక్క చీర. ఇంకా బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ కలర్‌లో వచ్చింది. చాలా బాగా వచ్చిందండి. మొత్తం మైకా ప్రింట్, వాషబుల్ అండి. మీకు ఈ ప్రింట్ పోతుందని భయం ఏం పడాల్సిన పని లేదు. ప్రైస్ కూడా చాలా తక్కువ, 599 ఫ్రీ షిప్పింగ్ ఉందండి. జార్జెట్ క్లాత్ అనమాట, మెత్తగా ఉంటుంది వేసుకుంటే కూడా. సో, తీసుకోవాలి అనుకుంటే తీసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మంచిగా డిజైన్ వచ్చింది చూడండి. దీంట్లో కలర్స్ అయితే అవైలబుల్ లేవండి. మొత్తం అన్నీ కూడా యూనిఫామ్ పర్పసే అనమాట. ఒకే ఒక్క కలర్ ఉంటాయి. కావాల్సిన వాళ్ళు ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చే నెంబర్కి వాట్సాప్ చేయండి.